మన హైదరాబాదులో స్వయంభు kalabhairava దేవస్థానం మీరు చూశారా?
राजसेव्यमान पावनाङ्घ्रिपङ्कज
ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక రాయికి స్వయంభువుగా వెలిసినటువంటి kalabhairava దేవస్థానం
जालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम्
హైదరాబాద్ ఉప్పల్కి దగ్గరలో నాగోల్లో ఉన్నటువంటి kalabhairava స్వామివారి దేవస్థానం ఇప్పుడు మనం చూడబోతున్నాం.
नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Sai Sharma temple vlogs. ఇప్పుడు మనమైతే హైదరాబాద్ ఎల్బీ నగర్ పక్కనే ఉన్నటువంటి నాగోల్లో అయితే ఉన్నాము. నాగోల్లో ఉప్పల్ బాగా అయితే హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే అందులో లోపల అయితే ఉంటుంది కదా, ఈ లోపల లేఅవుట్లో ఒక కాలనీలో అయితే ఉన్నామన్నమాట. వెనక కనిపిస్తుంది కదా శ్రీ స్వయంభు kalabhairava దేవాలయం అన్నమాట. ఈ యొక్క ఆలయం చాలా వందల సంవత్సరాల క్రితం అయితే వెలసింది. కాకపోతే ఒక రెండు సంవత్సరాల క్రితం అయితే మనకి కట్టడాల్లో బయటపడింది అనమాట. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఈ ఆలయం ఈ మధ్య కాలంలో చాలామంది అయితే వారు కూడా ఇద్దరు ముగ్గురు చేయమని కూడా అడిగారు మనల్ని. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం అలాగే అందరి కోసం స్పెషల్గా ఈ యొక్క ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, పూర్తి వివరాలు మనమైతే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. ఈ ఆలయానికి చేరుకోవడానికి మనం ఎల్బీ నగర్ నుంచి నాగోల్ ఉప్పల్ వైపుగా వెళ్తూ ఉన్నాము. ఎవరైనా ఎక్కడైనా ఉన్నవాళ్ళు ముందుగా నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే చేరుకోండి. నాగోల్ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత అంటే మనకి మెట్రో లైన్ ఎండ్ అయిపోతుంది, అంటే మెట్రోది లాస్ట్ పిల్లర్ అనమాట. టువర్డ్స్ ఎల్బీ నగర్ వైపు లాస్ట్ మనకి left side Indian Oil petrol bunk అయితే ఉంటుంది. ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కనే మనకి ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది చూడండి, హెచ్ఎండిఏ లేఅవుట్ ఉప్పల్ బగాయత్ అని. ఈ కాలనీ లోపలికైతే లేఅవుట్ లోపలికైతే వచ్చేసేయాలి. ఇలాగే లోపలికి మనం కంటిన్యూషన్గా ఒక వన్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ దాటిన తర్వాత లెఫ్ట్ టర్న్ అవ్వాలి. మళ్ళీ లెఫ్ట్ టర్న్ అయ్యి మనం కొంచెం ముందుకి అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అట్లా మళ్ళీ అట్లాగే ఇది టువర్డ్స్ ఉప్పల్ పోయే రూట్ ఎవరిని అడిగినా చెప్తారు. వచ్చి ఇక్కడ చిన్న చౌరస్తా లాగైతే ఉంది చూడండి. ఈ చౌరస్తాలో మనమైతే రైట్ తీసుకోవాలి. ఇక్కడ మీకు గాయత్రి ప్యూర్ వెజ్ హోటల్ అయితే ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం రైట్ తీసుకొని ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం ముందుకెళ్ళాక రైట్ తీసుకోగానే మనకైతే స్వామివారి ఆలయం అయితే కనిపించేస్తుంది, శ్రీ స్వయంభు kalabhairava దేవస్థానం.
ఇట్లా మనం ఉప్పల్ బగాయత్ లేఅవుట్లోంచి లోపల కాలనీలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగానే ఇక్కడ వచ్చేసరికి మనకి Megha Anjali Srinivasa S V S residency apartment ఉంది. దీని పక్కనే ఉంటుందన్నమాట kalabhairava ఆలయం. చూడండి, రాసి కూడా ఉంది మనకి. చూడవచ్చు ఇక్కడ స్వయంభు శ్రీ kalabhairava దేవస్థానం అని. kalabhairavadu అనగానే మనకు గుర్తొచ్చేది స్వామివారి వాహనమైనటువంటి శునకం, కుక్కలు. ఇక్కడ మీకు చూడొచ్చు, బాగానే ఉన్నాయన్నమాట. ఎవరిని ఏమీ అనట్లేదు, మంచిగానే ఉన్నాయి.
ఆలయం బయట మనకి పూజా సామాగ్రి స్టోర్ అయితే ఉంది. ఎవరైనా వచ్చినా కూడా తీసుకోవచ్చు. ఇలాగే మనం లోపలికి అయితే వెళ్దాం.
చూశారు కదా, ఇది మొత్తం మీద ఆలయం అంతా ప్రాంగణం అంతా ఇదనమాట. ఇదంతా చిన్న పార్క్ లాగా అయితే కనిపిస్తుంది. మధ్యలో మనకి రాళ్ళు అయితే ఉన్నాయి కదా, ఇటువంటి రాళ్ళకి లోపల పక్కన ఒక రాయికి స్వామివారైతే వెలవటం జరిగిందనమాట. అంటే స్వయంభువుగా చాలా ఏళ్ల క్రితమే. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. ఇక్కడైతే మనకి చూస్తున్నది స్టాండ్ల పైన గుమ్మడికాయని కట్ చేసి రెండు ముక్కలుగా చేసి దీపాలు అయితే పెడుతున్నారు. వీటిని కాలభైరవుడికి కానీ లేదా అమ్మవారికి కానీ ప్రతి అమావాస్య లేదా పౌర్ణమికి దీపాలు పెడుతూ ఉంటారు భక్తులు వాళ్ళ వాళ్ళ సమస్యలకి. అలాగే ఇక్కడ హోమగుండం కూడా ఉంది. ఇదంతా కూడా ఆలయ లోపలి ప్రాంగణం. ఆలయం అయితే ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది మనకి. చూడొచ్చు, భక్తులందరూ వచ్చి నమస్కరించుకొని వెళ్తూ ఉన్నారు. అష్టమి రోజు విశేష పూజలు హోమాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇంకా మనం స్వామివారి గర్భాలయం లోపల చూసినట్లయితే ఒక్కసారి స్క్రీన్ మీద వేసాను చూడండి బొమ్మ. ఇది స్వామివారి అసలు స్వయంభు స్వరూపం. దానిపైన ఇలా స్వామివారి యొక్క ఇత్తడి తొడుగునైతే పెట్టారనమాట. ఇలా స్వామివారి స్వయంభువుగా ఆ లోపల ఉన్నటువంటి రాయికి కొన్ని వందల ఏళ్ల క్రితమే వెలిశారని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు మనకి. స్వామివారి మహా అద్భుతాన్ని ఇలా చూసైతే నమస్కరించుకోండి. ఆ తర్వాత మనకి ఇదే ఆలయంలో స్వామివారి పక్కనే చిన్నట శివలింగాలు, అలాగే నాగేంద్ర స్వామి వారు ఇవన్నీ కూడా ఉన్నాయి. చూడండి, జంట నాగులు, అలాగే చిన్న నాగేంద్ర స్వామి వారు. ఇక్కడ ఒక తెల్లటి బోర్డు పైన అయితే స్వామివారి యొక్క కార్యక్రమాలు, అంటే ఆ ఆలయంలో జరిగేటువంటి పూజా వివరాలన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా రాసి పెట్టారు.
సో చూశారు కదా kalabhairava దేవాలయం. ఈ ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.